నేను నా చదువును సమాజ హితం కోసం ఉపయోగిస్తాను.
నేను నా చదువును సమాజ హితం కోసం ఉపయోగిస్తాను.
నేను చేసే ప్రతి పనిలో నైపుణ్యం సాధిస్తాను.
నేను చేసే ప్రతి పనిలో నైపుణ్యం సాధిస్తాను.
నా జీవితంలో కనీసం పది మంది పేద విద్యార్థులకు చేయూతనిస్తూ వారి చదువులకు సహాయం చేస్తాను.
నా జీవితంలో కనీసం పది మంది పేద విద్యార్థులకు చేయూతనిస్తూ వారి చదువులకు సహాయం చేస్తాను.
పర్యావరణ పరిరక్షణ కోసం
పర్యావరణ పరిరక్షణ కోసం కనీసం ఏటా పది మొక్కలు నాటి అవి చక్కగా
కనీసం ఏటా పది మొక్కలు నాటి అవి చక్కగా పెరిగి వృక్షాలయ్యేలా శ్రద్ధ తీసుకుంటాను.
పెరిగి వృక్షాలయ్యేలా శ్రద్ధ తీసుకుంటాను.
సమాజంలోని ఐదుగురిని తాగుడు, జూదం వంటి వ్యసనాల నుండి విముక్తుల్ని చేసి సంస్కారవంతులుగా మారుస్తాను.
సమాజంలోని ఐదుగురిని తాగుడు, జూదం వంటి వ్యసనాల నుండి విముక్తుల్ని చేసి సంస్కారవంతులుగా మారుస్తాను.
కష్టాల్లో ఉన్న నాతోటి భారతీయుల బాధను నా బాధగా స్వీకరించి సంవేదనతో సహకరిస్తాను.
కష్టాల్లో ఉన్న నాతోటి భారతీయుల బాధను నా బాధగా స్వీకరించి సంవేదనతో సహకరిస్తాను.
దేశ సమైక్యతే ధ్యేయంగా జీవిస్తూ కుల, మత, ప్రాంత మరియు భాషాపరమైన వివాదాలకు నేను దూరంగా ఉంటాను.
దేశ సమైక్యతే ధ్యేయంగా జీవిస్తూ కుల, మత, ప్రాంత మరియు భాషాపరమైన వివాదాలకు నేను దూరంగా ఉంటాను.
నేను నిజాయితీగా ఉంటూ
నేను నిజాయితీగా ఉంటూ అవినీతి లేని స్వచ్ఛమైన సమాజ నిర్మాణానికి తోడ్పడతాను.
అవినీతి లేని స్వచ్ఛమైన సమాజ నిర్మాణానికి తోడ్పడుతాను. నా కుటుంబం కోసం వ్యక్తిగత బాధ్యతను నెరవేరుస్తూ నా దేశం కోసం సామాజిక బాధ్యతను స్వీకరిస్తాను.
నా కుటుంబం కోసం వ్యక్తిగత బాధ్యతను నెరవేరుస్తూ నా దేశం కోసం సామాజిక బాధ్యతను స్వీకరిస్తాను.
వికలాంగులకు నేను మిత్రుడిగా చేయూతనిస్తూ సహకరిస్తాను.
వికలాంగులకు నేను మిత్రుడిగా చేయూతనిస్తూ సహకరిస్తాను.
ప్రపంచమంతా గర్వపడేలా నా దేశ వైభవాన్ని ఎలుగెత్తి చాటుతూ మన జాతీయ జెండాను నా గుండెల్లో నింపుకొని భారతదేశం గర్వించదగ్గ ఉత్తమ పౌరుడిగా ఎదుగుతాను.
ప్రపంచమంతా గర్వపడేలా నా దేశ వైభవాన్ని ఎలుగెత్తి చాటుతూ మన జాతీయ జెండాను నా గుండెల్లో నింపుకొని భారతదేశం గర్వించదగ్గ ఉత్తమ పౌరుడిగా ఎదుగుతాను.
ధన్యవాదాలు.